నమస్కారం. ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 99వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో అనేక రకాలైన సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఇక్కడున్న గర్భిణీ స్త్రీలకు కానీ, డెలివరీ అయిన వాళ్ళకి కానీ, రోగులకు అందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందజేయడం జరిగింది. అలాగనే ఈరోజు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఫ్రూట్స్ ఇచ్చి, బ్రెడ్ ఇచ్చి, ఈ యొక్క వాజ్పేయి గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా ఈరోజు సుపరిపాలనలో భాగంగా మేము ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నేతలు కందుకూరు సత్యనారాయణ గారు, అలాగనే బీజేపీ రాష్ట్ర నాయకులు, కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ గారు, అసెంబ్లీ కన్వీనర్ అన్న సివిసి అన్నగారు, అలాగనే భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులు, అధ్యక్ష వివిధ మోర్చాలకు సంబంధించిన అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే వాజ్పేయి గారి చరిత్ర చాలా గొప్ప చరిత్ర. ఆయన ఈ దేశాన్ని ఒక ఆత్మలాగా భావించుకొని ఈ దేశంలో అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చేసి చూపించిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నడుస్తూ ఉన్నారు. మనం ఈరోజు వాజ్పేయి గారి పేరు చెప్పడంతో మనం అలాగనే సాగరమాల కానీ, అలాగనే జాతీయ రహదారులు, మనకి స్వర్ణ చతుర్భుజ రహదారుల్ని మనం ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం. అలాగనే అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, పేద బడుగు బలహీన వర్గాలకి అంత్యోదయ పథకాలతోటి అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేసిన భారత ప్రధాని, భారత రత్నగా మనం ఈరోజు పిలుచుకోగలుగుతున్నాం. ఆయన అడుగుజాల్లోనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నడవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఉన్నతమైన కవి కోకిల ఆయన, అలా రచయిత అయిన ఈ యొక్క వాజ్పేయి గారి చరిత్రని మనం అందరం ఆదర్శంగా తీసుకోవాలా, ఆయన ఆశయాల్ని ఆదర్శంగా తీసుకోవాలా, ఆయన జీవిత చరిత్ర పాఠాలలాగా మనం ప్రతి ఒక్కరం కూడా తెలుసుకొని ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడిన మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఆయన జయంతి సందర్భంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు కావలి పట్టణంలో జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.